ఇటీవలే అకాల మరణం పొందిన బాబీ, వెంకటేష్, నిశాంత్ అనే ముగ్గురు యువకుల ఆత్మకు శాంతి చేకూరాలని 67వ వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు గాజువాక హై స్కూల్ గ్రౌండ్ ఆవరణలో HSR యూత్ బాయ్స్ ఆధ్వర్యంలో BVN memorial wind ball cricket ట్రోఫీని ప్రారంభించారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ, చనిపోయిన ముగ్గురు యువకుల పేరు మీద HSR youth వారు విండ్ బాల్ క్రికెట్ కండక్ట్ చేయడం ఎంతో ఆనందదాయకమని, ఇటువంటి మంచి స్నేహితులు ఉండడం గర్వించదగ్గ విషయం అన్నారు. ఈ పోటీలో మొత్తం 30 జట్లు పాల్గొంటున్నాయి అని, మొదటి బహుమతిగా 10,000 రూపాయలు, రెండవ బహుమతిగా 6,000 రూపాయలు ఇస్తున్నట్లు తెలిపారు. స్నేహితులంటే కలిసి తిరగడం కాదు అని, వారి బాధలలో కూడా పాలు పంచుకోవడం ఎలాగో వీరిని చూసి నేర్చుకోవాలి అన్నారు. వారి ముగ్గురు ఆత్మకు శాంతి చేకూరాలని, వీరికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నా వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తాను అన్నారు.
గుడ్ బౌలింగ్ తమ్ముడు.
ఓకే. ఓకే. ఓకే.
అని వాళ్ళ మిత్రులు ముగ్గురు చనిపోవడం జరిగింది. వాళ్ళ పేరు మీద ఈరోజు ఈ టోర్నమెంట్ పెట్టి వాళ్ళ యొక్క అభిమానాన్ని తెలియజేసుకుంటున్నారు. వాళ్ళ మిత్రుల మీద ఉన్న అభిమానం, ప్రేమని చాలా ఆనందంగా ఉంది, కానీ చాలా బాధగా కూడా ఉంది. ఎందుకంటే ముగ్గురు మిత్రుల్ని పోగొట్టుకొని మరి ఎంత బాధపడతారో ఫ్రెండ్స్కి ఆ వాల్యూ తెలుస్తుంది. ఏదైనప్పుడు కూడా వాళ్ళ కుటుంబాలకి ఆ సింహాద్రప్పన్న మనోధైర్యం ఇవ్వాలని, ఆ తల్లిదండ్రులకి వీళ్ళే కొడుకులుగా ధైర్యం చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏ తల్లిదండ్రులకైనా సరే ఇలా కష్టం రాకూడదు. మన కష్టం వచ్చాడు మిత్రులే వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి టోర్నమెంట్లు ఎన్నైనా చేయొచ్చు, వాళ్ళకి పర్లేదు. కానీ వాళ్ళ ఇంట్లో పరిస్థితిని చూసి మీరు అట్లీస్ట్ అప్పుడప్పుడు నెలకోసారి 15 రోజులు కలుస్తుంటే మిమ్మల్ని వాళ్ళ కొడుకుగా చూసుకుంటారు. కాబట్టి అది మీ మిత్రులకి మీరు ఇచ్చే నిజమైన పెద్ద కానుక. మీ అభిమానం, మీ ప్రేమ అప్పుడే తల్లిదండ్రులలో మీరు చూసినట్టుగా అవుతుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా అది పాటించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ ఆశయాలకు అనుగుణంగా ఆ భగవంతుడు సింహాద్రప్పన్న అన్ని వేళల్లో మీకు అన్ని విషయాల్లో కూడా తోడు నీడ ఉండి మిమ్మల్ని మంచి స్థాయికి వెళ్ళేటట్టుగా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.